స్వాతంత్ర సమరయోధ దానిలో బాబావారికి కూడా పాత్ర ఎంత ఉందో మనం తెలుసుకుందామండి. ఆ కాలంలో మన దేశాన్ని పరిపాలిస్తున్న తెల్లవారి ప్రభుత్వం వీరి కార్యాన్ని అంత దూరం అర్థం చేసుకున్నదో లేదో కానీ దానివల్ల ప్రత్యక్షంగా తమ అధికారానికి ముప్పు వాటిల్లుతుందేమోనని భయపడ్డారనమాట. సాయినాథుడు తమను ఆశ్రయించిన కబడ్డీ యోగక్షేమములు మాత్రమే చూసుకోవటం కాకుండా ఎక్కడో దూరాన దేశ స్వరాజ్యం కోసం పాటుపడుతున్న బాలగంగాధర తిలక్ను కూడా వేయి కళ్ళతో కనిపెట్టి ఉన్నారని కబడే తన డైరీలో మే పంతొమ్మిది పంతొమ్మిది వందల పదిహేడున వ్రాసుకున్న వివరం ప్రకారం మనం తెలుసుకోవాలి.
आज गोकुल बारह बजे कृष्ण जन्म हुआ।
పంతొమ్మిది వందల పదిహేడులో ఒకరోజు తిలక్ ఇక్కడికి వస్తున్నాడు అని బాబావారు అన్నారంట.
कृष्ण जन्म होने के बाद शेष आरती शुरू होगी।
బాలగంగాధర తిలక్ వంటి జాతీయ నాయకుడు షిరిడీకి రావాల్సిన కారణం కనిపించక సాయినాథుడు చెప్పినది వామన్ మహారాజ్ తిలకను గురించి అనుకున్నాం, కానీ నిజానికి మే పంతొమ్మిది పంతొమ్మిది వందల పదిహేడు తర్వాత నిజా నిజంగానే లోకమాన్య బంగా బాలగంగాధర తిలక్ షిరిడీ వచ్చారు.
अतः धूप आरती शुरू होता है। सर्वांनी एकासनात आरती वाढावी। अब धूप आरती शुरू हो रही है। आप सब प्रेम से आरती गाइए। श्री सच्चिदानंद।
బాలగంగాధర తిలక్ వస్తూ వస్తూ బాబావారికి ఒక తెల్లని వస్త్రం తీసుకుని వచ్చి సాయినాథునికి సమర్పించుకున్నారు. నిజంగా వస్ మనకు స్వరాజ్యం వస్తుంది, మహాత్ముడు వస్తారు, వచ్చిన తర్వాతనే మన మనకి స్వరాజ్యం వస్తుందని ఆయనే మన గాంధీ తాత మహాత్ముడు అయ్యారు కదా.